నమస్తే పెద్దాయనా.
నమస్తే పెద్దాయన.
యా ఊరునా పెద్దప్ప?
మాది పోట్లమర్రి గ్రామం నిన్న.
పోట్లమర్రి గ్రామం, ధర్మవరం నియోజకవర్గంలో పోట్లమర్రి గ్రామం.
ధర్మారం నిరోజకవర్గము, కొత్తపల్లి మండలం, పోట్లమర్రి గ్రామం.
Right right okay. ఇప్పుడు ధర్మవరంలో మన తెలుగుదేశం పార్టీ తరఫున మన పరిటాల శ్రీరామ్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు కదా, ఆయన మన ధర్మవరంలో చాలా ప్రభంజనం అయిపోయినారు మన రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నారు. అది నిజమేనా? ఎంత మాత్రం నిజమంటారు?
ఏమేమి ఈసారి చెప్పు.
ధర్మవరం నియోజకవర్గంలో ఆయన పరిటాల శ్రీరామ్ అంటే చాలా పెద్ద గొప్ప నాయకుడిగా అయిపోయినాడే. ఏ విధంగా ఇది ఆయన ఇది ఎలా అయ్యారు చెప్పగలరా అంటున్నా.
చెప్తా ఇను. పరిటాల శ్రీరామ్ అంటే అనంతపురం జిల్లా పరిటాల రవీంద్ర కొడుకు పరిటాల శ్రీరామ్ ముద్దుబిడ్డ. ముద్దుబిడ్డకు ధర్మారం పట్టణమే కోరుకుంది ఆయన. ధర్మారం ముద్దుబిడ్డే కోరుకుంది. ఆయన టీడీపీ ఓడిపోతానే వరదాన సూర్య దాంట్లోకి వెళ్ళిపోయినాడా?
అవునవును.
వెళ్ళిపోతానే ప్రజలు ధర్మారం ఆ చంద్రబాబు సారు ఆయన ఇచ్చినాడు. ఆయన వచ్చినప్పటికి నేను కూడా పోయినా, మన ఊరు పోట్లమర్రి నుండి పోయినా.
అవు అవు అవు
మేము వెహికల్ తీసుకున్నాం, మేము కూడా పది మంది పోయినాం ధర్మారం.
అవు అవు అవు
ధర్మారం పోతానే రాజ రాజేంద్ర స్వామి గుడి కానీ నిలబెట్టినాం. వాటింటి ప్రజలు కోరినారు, సూర్య వెళ్ళిపోయినాడు, మాకు దిక్కెవరు మాకు దిక్కెవరు లేరు, ఒక పరిటాల శ్రీరామ్ తప్ప అని కోరుకున్నారు.
అవునవును
పరిటాల శ్రీరామ్ తప్ప ఇంకెవరిని కోరలే.
అవునవును. ప్రజలంతా మొత్తం ప్రజలంతా తిరగబడిపోయినారు. ఆయనకు చాలా పెద్ద కేడర్ తయారైపోయింది అంటున్నారు, నిజమేనా?
ఆయనకు పెద్ద కేడర్ కాదు, ఈ దఫాలో టికెట్ వచ్చింటే ఇంతకుముందు ఏం వెళ్ళి కూడా రాని మెజారిటీతో పెద్ద గొప్పగా గెలిచేవాడు ఆయన పరిటాల శ్రీరాములు.
అవునవును. అవు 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 అవును. కొద్ది కొంచెము ప్రజలు మన రాష్ట్రంలో కొంచెం హాట్ టాపిక్గా మారింది, హాట్ టాపిక్గా కొద్దిగా మారింది. అప్పట్లో ఎలక్షన్లో నామినేషన్ నామినేషన్ టికెట్ రాలేదని చెప్పేసి మన మీ జిల్లాలో మీ జిల్లాలో వచ్చేసి పరిటాల శ్రీరామ్ టికెట్ రాకపోతే కొన్ని నియోజకవర్గాలు దెబ్బ కొడుతుంది అని కూడా అన్నారు, నిజమేనా?
దెబ్బ కొడుతుందని కాదు, ఆయన టిక్కెట్టు రాకపోయినా కూడా, ఆయనకు టిక్కెట్ రాకపోయినా కూడా ప్రజలే టిక్కెట్ ఇలేదు చంద్రబాబు సార్ అని చెప్పి ఢిల్లీ వరకు ఢిల్లీ వరకు చేరేంత తెలిసేటట్టుగా ధర్మారపట్నంలో తెలియజెప్పినారు ప్రజలు.
అవు అవు
ఎట్లా తెలియజెప్పినా వాడు చెప్తా, ఆన్సర్ చెప్తా.
అవు చెప్పండి సార్.
అర్థం లేస్తానే ఆయన మహానుభావుడికి నాలుగున్నర సంవత్సరం కట్టుకున్నాడు ఆ బాబు. ఇప్పుడు ఒక రైతు మనం పని పోతాము, ఒక ఆయన పని పోయింటాము, ఐదు వందలు లెక్కిస్తాను మనం పోయింటాము.
అవు అవు
ఆయన పని చేసిన తర్వాత మనకు లెక్కికపోతే మనం ఏ నేను ఏంది బాధపడతా నేను?
హ్మ్.
ఆ రకంగా ఆయన కూడా బాధపడి ఉంటాడు.
పనులు విడిచిపెట్టి బాగా ఆయన వెనకైతే మీరు కూడా బాగా తిరిగారు.
ఆయనే పోరు ఇడిచిపెట్టి రయింబోలు రోజు ఒక తెలుగుదేశం నాయకుడిని, అభిమానిని,
హ్మ్. హ్మ్. పరి పరిటాల శ్రీరామ్ ఈరోజు మీటింగ్ పెట్టినాడంటే ఆ శ్రీరాముడే మన ప్రత్యక్షమైనట్లుగా ఉంటుంది మీ భావంలో.
పరిటాల శ్రీరామ్ మీటింగ్ అంటేనే ఒక ఫోన్ వస్తుంది నాకు.
ఆ!
ఫోన్ వస్తానే పెద్ద రా అని ఫోన్ చేస్తారు టీడీపీ కార్యకర్తలు, నాయకులు.
ఆ! ఆ! అవునవును.
అప్పుడు చేసినప్పుడు ఆల్రెడీగా అందుబాటులో ఉంటాం మేము.
హ్మ్.
అందుబాటులో ఉన్నప్పుడు ఏం జరుగుతుందో అన్నీ ఉంటా ఉంటాం.
హ్మ్.
శ్రీరామ్ బాబు చెప్పేది ఏమి, ఇట్లా చేయాలా, ఇట్లా చేయాలా, ఇట్లా చేయాలా, మనం పట్టణం అంతా బాగుండాలా, మన పేరు బాగా సంపాదించుకోవాలా, ప్రజలు బాగుండాలని ప్రజలను కోరినాడు. అంతే తప్పితే ఆ పిల్లోడు డబ్బు సంపాయాలని కాదు, పదవి సంపాయాలని కాదు.
హ్మ్. హ్మ్.
పది మందిలో వాళ్ళ పరిటాల కుటుంబం అనేది ఒక ముద్ర ఉండాలా. మన పెద్దోళ్ళు మా తాతగారి నుండి ఎట్లా నడిచినామో మా కూడా మేము కూడా గట్టిగా నడచాలనే తనతో శ్రీరామ్ బాబుకు హృదయంలో పుట్టింది. అది
అవునవును. సర్లే పెద్దాయనా, ఇప్పుడు పరిటాల శ్రీరాము, ప- పరిటాల రవీంద్ర, పరిటాల శ్రీరామ్, పరిటాల కుటుంబం అంటే ధర్మారం నియోజకవర్గంలో ప్రజలందరికీ ఎందుకు అంత పిచ్చి? నేను అంటున్నా, దీనికి ఏ విధంగా మీరు సమాధానం చెప్పగలరు?
పిచ్చి అనేది కాదు, అది ఒక ప్రేమ.
ఉమ్. అదే ఆ ప్రేమ అనేది ఎందుకు పుట్టు
పరిటాల శ్రీరాములు, పరిటాల రవప్ప అంటే రవప్ప అంటే కూడా ఏడ్చే పా పిల్లోడు కూడా, పాలు తాగే పిల్లోడు ఏడ్చేవాడు కూడా ఆయన మొహం చూస్తే కూడా ఇట్లా నిలిపేస్తాడు గుక్కు, ఏడుచుకొని నిలిపేస్తాడు ఆ గుక్కు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
అలాంటి వాడు పరిటాల రవీంద్ర.
ఆయన వారసుడు.
పరిటాల రవీంద్ర అలాంటి వాడు.
ఉమ్,
అలాంటి వాడికి లడ్డు బాబు పుట్టినాడు పరిటాల శ్రీరాములు.
ఉమ్.
లడ్డు బాబు అని అలా పిల్లోని.
రాముడు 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 అంటారు.
రాముడు, రాముడు అనేది రాదు నా బిరిగ్గా, లడ్డు బాబు అనేది వస్తుంది బిరిగ్గా.
ఉమ్, ఆ, ఆ.
ఎందుకు వస్తుందంటే ఆయన లా శ్రీరాముడు చూస్తే ఒక లడ్డు గుర్తొస్తుంది ప్రజలకు.
ప్ర- ప్రజలకు
ఆ లడ్డు గుర్తు రాళ్ళ, తిరుపతి లడ్డు రాళ్ళ.
తిరుపతి లడ్డు.
ఆ తిరుపతి లడ్డు ఏ ఆంధ్రాలో కాదు, ఏ స్టేట్లో కూడా ఆ స్వీటు రాదు.
ఉమ్. ఆయనలో ఆయన అంత ఆ ప్రేమాభిమానాలు ఉన్నాయంటారా
అంత అంత ప్రేమాభిమానాలు, అంత హృదయం ఉంది ఆ పిల్లోని దగ్గర.
ప్రజల్లో?
ఈ వయసుకు అంత బుద్ధి ఉందంటే ఆయనకు నేను చెప్పకూడదు.
ఆ.
ఆయన పరిటాల బా శ్రీరామ్ బాబు గురించి నేను చెప్పకూడదు.
సరే సరే సరే.
అంటే నాకు అభిమానం ఉందని కొంతమంది అనుకుంటారు కదా, అది కాదు.
ఆ.
ఆయన ఆ పిల్లోన్లో ఆ వయసుకు అంత గొప్ప బుద్ధి ఉందంటే రాష్ట్ర రాష్ట్రంలో ఉందో లేదో ఏరే వాళ్ళకి అంత కనికరం ఉంది ఆ పిల్లోనికి.
అవునవునవును. కనికరం ఉంది చాలా మన రాష్ట్రంలోనే. ఆ పరిటాల శ్రీరామ్ అంటే చాలా.
ఒక్కనాడు పుట్టినా చాలు పరిటాల రవీంద్ర అని అంటా అండి.
ఉమ్. ఓ ఆ సునీతమ్మ అక్క.
ఇప్పుడు నేను వింటా అంట, ఒక్కనాడు బతికినా ఆ రూట్లోనే బతకాలని మా కూడా రవీంద్ర రూట్లోనే నడచాలనుకున్నాం మేము కూడా.
ఆ. అవునా? సరే సరే సరే.
పరిటాల రవీంద్ర చంపుతారంటే కూడా టైం ఇచ్చింటే కూడా ఎన్ని తల్లుకోకుండా పార్టీ ఆఫీస్లో పోయినాడు పోయినాడు ఎప్పుడైనా చచ్చాను, ఎప్పుడైనా బతికేవాళ్ళమని.
ఆ. ఆ! ఆ! ఆ!
అలాంటి హృదయం నాకు కూడా పుడతాను.
సరే. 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 ఓకే.
రేపు ఇవాళ చచ్చినా చింతలే, ఖచ్చితంగా పార్టీకి పని చేయాలనుకుని చేస్తాను బాబు.
అవునవును. ఓకే. ఓకే. సరే, thank you అన్న. మ- మీ ఇచ్చిన ఇంటర్వ్యూకి చాలా ఆనందంగా సంతోషంగా ఉంది మాకు మీడియా వాళ్ళకు.
అంతే అండి బాబు.
thank you పెద్దాయన.
ఉంటా సన్నాయన.